గణపతిని చక్కగా ప్రార్థన చేసుకోండి. అన్ని పనులు కూడా నిర్విఘ్నంగా జరగాలని గణపతి దండం పెట్టుకోండి. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణాధిపతయే నమః. సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం అస్మిన్ బింబే మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి పూజయామి. తమలపాకు తీసుకొని బోల్లించి తాగి పట్టుకోండి గణపతిని. స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్ త్వం ప్రీతి భావేన బింబేస్మిన్ సన్నిధిం కురు మహాగణాధిపతయే నమః. స్వామివారి మీద రెండు రెండు అక్షతలు వేయండి. తర్వాత స్థిరో భవ, తమలపాకు తీసేయండి పైనుంచి. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు ధ్యాయామి. మరల నమస్కారం చేసుకోండి గణపతికి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మహాగణాధిపతయే నమః. రెండు అక్షతలు వేయండి. ధ్యాయామి మహాగణాధిపతిం ఆవాహయామి మహాగణాధిపతయే నమః. నవరత్న ఖచిదయం సింహాసనార్థే అక్షతాన్ సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. మీ దగ్గర ఉన్న స్పూన్ తీసుకోండి. ఆ చెంబులో నీళ్లు స్వామివారి గణపతికి 3 సార్లు చూపించండి. పల్లెల్లో వదిలిపెట్టండి. పాదయోః పాద్యం సమర్పయామి మహాగణాధిపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖే శుద్ధాచమన్యం సమర్పయామి శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం. పుష్పం తీసుకొని నీళ్లు చల్లుతుండండి గణపతి మీద. అధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం ఒకసారి నీళ్లు చూపించి వదిలిపెట్టండి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్తవస్త్రద్వయం చారుదేవ్య యోగ్యం చ మంగళం శుభప్రదం గృహానత్ఫలంబోదరాత్మజారు నక్షత్రవేండి. మహాగణాధిపతయే నమః. వస్త్రార్థే అక్షతాన్ సమర్పయామి. రాజదం బ్రహ్మసూత్రం చ కాంచనం చోదరీయకం గృహాణ సర్వధర్మజ్ఞ భక్తానాం ఇష్టదాయక. మరల రెండు అక్షతలు వేయండి. మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి. ఒకసారి నీళ్లు చూపించి వదిలిపెట్టండి. వస్త్ర యజ్ఞోపవీత ధారణానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. పుష్పం తీసుకొని గంధంలో ఉంచి గంధం చల్లండి. శ్రీఖండం చందనం దివ్యం గంధాఢ్యం సుమనోహరం విలేపనస్వర శ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం మహాగణాధిపతయే నమః. శ్రీగంధాం ధారయామి. తర్వాత పసుపు కుంకుమ వేయండి. మల్లికాది సుగంధిని మాలత్యాదీన why ప్రభు మయా వ్రతాని పూజార్థం పుష్పాని ప్రతిగృహ్యతాం మహాగణాధిపతయే నమః. పుష్పైః పూజయామి. పుష్పాలతో పూజ చేస్తూ ఉండండి. సుముఖాయ నమః. అరవతులు వెలిగించరు. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, కుమార గురవే నమః, మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ ఫలపుష్పాక్షతాను సమర్పయామి. ధూపం అగరబత్తు చూపించండి గణపతి.
ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. దీపం. దీపాలకు నమస్కారం చేసుకోండి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వన్నినా యోజితం ప్రియం గృహానమంగళం దీపం త్రైలోక్యవిరావహ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్నరకాద్ఘోరాదిత్య జ్యోతిర్నమోస్తుతే. మహాగణాధిపతయే నమః. స్థాపిత దీపం దర్శయామి. ఒకసారి నీళ్లు చూపించి వదిలిపెట్టండి. ధూపదీపానాం శుద్ధాత్మన్యం సమర్పయామి. నైవేద్యం అక్కడ పండ్ల మీద నీళ్లు చల్లండి. గణపతి దగ్గర పండ్లు ఉంటాయి, ఆ పండ్ల మీద నీళ్లు చల్లండి. ప్రోక్ష్య పరిశుద్ధ్యా పుండరీకాక్ష గోవింద వాసుదేవ జనార్దన మయార్పితం ద్రవ్యం పవిత్రం కురు సర్వదా. చుట్టూ నీళ్ళు తిప్పండి, పండ్ల చుట్టూ. పరిషించామి అమృతమస్తు మహాగణాధిపతే నమః. అవసరార్థే అమృతఫలాన్ని నివేదయామి. 5 సార్లు చూపించండి ఆ ప్రసాదాన్ని గణపతికి. అమ్మ అక్కడే గణపతి దగ్గర ఉన్నవే, కింద ఉన్నాయి కాదు. ప్రాణాత్మనే నమః, అపానాత్మనే నమః, జ్ఞానాత్మనే నమః, ఉదానాత్మనే నమః, సమానాత్మనే నమః. 5 సార్లు నీళ్లు చూపించి వదిలిపెట్టండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపటం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆ పండ్ల కింద తాంబూలం ఉంటే తాకండి. భోగి బలస్య కర్పూరైర్నాగవల్లీతలైరితం ముక్తాచల సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూల చర్వణానాం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మంగళమహనీరాజనదీపం. ఓం నీరాజనం మయా దత్త గృహాణ వరదో భవ. మహాగణాధిపతయే నమః. మంగళ నీరాజనం దర్శయామి. ఆరతి నీళ్ళు నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. దివ్యరక్షాం ధారయామి. నమస్కరోమి. కళ్ళ కద్దుకోండి, అలా పైకి దించండి ఒకసారి. జై గణేష్ మహారాజ్ కీ జై.